Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehenga యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ వీడియోలో ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా lehenga యొక్క theory, measurements, calculation and drafting అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారి ఆ వీడియో చూస్తే మీకు థీరీ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఏ సైజ్ వారికైనా ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ లెహెంగాను కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి ఆ లాస్ట్ వీడియోని చూడండి. ఈ వీడియోలో మినీ lehenga యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా లెహెంగాని స్టిచ్ చేసుకోవడం కోసం మనకి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ పడుతుంది అనేది కూడా ముందుగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి అని నిన్న థీరీ క్లాస్లో మీకు చూపించాను కదా. సో నాకు నా మెజర్మెంట్ ప్రకారం four point two five meters fabric అనేది పడుతుంది. సో ఇక్కడ నేను four point two five meters fabric అనేది తీసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి క్యాలిక్యులేషన్ చేసుకొని ఏ సైజ్ వరకైనా. ఇది ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనమాట. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని తీసుకొని ముందుగా మనం ఈ ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముందుగా ఒక్కసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి మనం తీసుకున్న four point two five meter ఫ్యాబ్రిక్ని. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకునే ముందు మనం లెహెంగాకి సైడ్ జిప్ వేసుకుంటున్నామా ఎలాస్టిక్ వేసుకుంటున్నామా అనేది చూసుకోవాలన్నమాట. సైడ్ జిప్ వేసుకుంటే వేస్ట్ రేడియస్కి ఫార్ములా డిఫరెంట్గా ఉంటుంది, ఎలాస్టిక్ వేసుకుంటే వేస్ట్ రేడియస్కి ఫార్ములా డిఫరెంట్గా ఉంటుంది. ఆల్రెడీ నిన్న మీకు థియరీ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఇక్కడ మీకు సైడ్ జిప్ వేసుకుంటున్నాను అనమాట. అందుకు waist radius formula for side zip చూపిస్తున్నాను. Waist radius formula for side zip is waist round plus four inch loosening plus two inch seam allowance divided by six point two eight చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం waist round twenty eight inches plus four inch loosening plus two inch seam allowance add చేసుకుంటే థర్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఆ thirty four divided by six point two eight చేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను వేస్ట్ రౌండ్ కోసం ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని మనం ఈ కార్నర్లో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా టేప్ని కార్నర్లో పెట్టుకుని ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ ఒక డాట్ పెట్టుకుంటాం. మళ్ళీ టేప్ని ఇంకొంచెం మూవ్ చేసుకుని ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మళ్ళీ ఇంకొకసారి డాట్ పెట్టుకుంటాం. అలా టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఆ కార్నర్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకున్నాం కదా, దాని కింద నుంచి టేపుని పెట్టుకొని lehenga యొక్క లెంత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ lehenga యొక్క full length thirty six inches, అందులో నుంచి మనం బెల్ట్ లెంత్ని మైనస్ చేసుకోవాలి. థర్టీ సిక్స్లో నుంచి one point five inches minus చేస్తే thirty four point five inches వచ్చింది. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకొని ఇక్కడ lehenga యొక్క లెంత్ కోసం thirty five point five inches దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు టేపుని ఆ వేస్ట్ రేడియస్ని మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాని కిందన పెట్టుకొని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ thirty five point five inches ఎక్కడ వచ్చిందో చూసుకొని మనం అక్కడ డాట్ పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ విధంగా డాట్స్ పెట్టుకున్న తరువాత ఇప్పుడు ఆ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఆ కిందన కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్లో మనం మార్క్ చేసుకున్నది వేస్ట్ రేడియస్ అనమాట. ఇక్కడ వేస్ట్ రేడియస్ కోసం నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. దాని కింద నుంచి మనం మార్క్ చేసుకున్నాం కదా వేస్ట్ రేడియస్ నుంచి కింద, అది lehenga యొక్క length thirty five point five inches. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను వేస్ట్ రేడియస్ని కట్ చేశాను, ఆ తర్వాత కిందన్న లెంత్ దగ్గర కూడా కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడ టూ పీసెస్ వస్తాయన్నమాట. అంటే two circles, two half circles వచ్చాయి. టూ హాఫ్ సర్కిల్స్ కలిపితే ఇది మనకి ఫుల్ సర్కిల్ కదా, అందుకని ఇది ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా lehenga అని అంటాం అనమాట. కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. చూసారు కదా మనకి ఎంత ఫ్లేర్ వచ్చిందో, ఇది మనకి ఫుల్ ఫ్లేర్. అండ్ ఈ మిడిల్లో ఉన్న పార్ట్ని వేస్ట్ రేడియస్ అంటారు. ఇప్పుడు మనం lehenga పార్ట్ అనమాట, ఇది కిందన lehenga పార్ట్ కటింగ్ అయిపోయింది. పైన మనం బెల్ట్ పీస్ని కట్ చేసుకోవాలి. ఆ బెల్ట్ పీస్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బెల్ట్ పీస్ అనేది స్ట్రైట్ పీసే కట్ చేసుకుంటాం అనమాట. అందుకే ఇక్కడ నేను ఒక స్ట్రైట్ పీస్ని తీసుకున్నాను. ఇది మన బెల్ట్ పీస్ యొక్క విత్, అదే విధంగా ఇది మన బెల్ట్ పీస్ యొక్క లెంత్. ఇక్కడ లెంత్ విత్ ఎంత తీసుకోవాలి అంటే బెల్ట్ యొక్క లెంత్ అనేది belt length into two plus one inch seam allowance చేసుకోవాలి. ఇక్కడ బెల్ట్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం మనం, వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. దాన్ని ఇంటూ టూ చేసుకుంటే త్రీ ఇంచెస్ వస్తుంది. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుంటే ఫోర్ ఇంచెస్. అంటే మనం ఇక్కడ బెల్ట్ యొక్క లెంత్ కోసం ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా బెల్ట్ యొక్క విత్ అనేది ఇక్కడ మనం సైడ్ జిప్ వేసుకుంటున్నాం కాబట్టి బెల్ట్ యొక్క width formula is waist round plus two inch seam allowance. అంటే మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి టూ ఇంచెస్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకొని తీసుకోవాలి. టూ ఇంచెస్ కన్నా ఎక్కువ అస్సలు యాడ్ చేసుకోకూడదు. ఎందుకు అంటే ఇది ఫిట్టెడ్ lehenga, మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయినా మనం తీసుకున్నాము మనకి వేస్ట్ రౌండ్ దగ్గర lehenga అనేది జారిపోతుంది. సో కంపల్సరీగా మనం టూ ఇంచెస్ సీమ్ అలవెన్స్ మాత్రమే యాడ్ చేయాలి. సో ఇక్కడ నా waist round twenty eight inches, దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే థర్టీ ఇంచెస్ వచ్చింది.
సో ఇక్కడ నేను బెల్ట్ యొక్క విడ్త్ కోసం థర్టీ ఇంచెస్, బెల్ట్ యొక్క లెంత్ కోసం ఫోర్ ఇంచెస్ ఉన్న ఒక స్ట్రెయిట్ పీస్ని కట్ చేసుకుని తీసుకున్నాను బెల్ట్ కోసం. ఈ విధంగా మనం చాలా ఈజీగా ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా lehenga యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మనకి కటింగే మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కట్ చేసుకునేటప్పుడు చిన్న మిస్టేక్ వచ్చినా కూడా మన గార్మెంట్ మొత్తం పాడైపోతుంది. సో అందుకోసం ముందుగా మీరు లాస్ట్ వీడియోని చూసి ఈ ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా lehenga యొక్క థీరీ అనేది ఏ విధంగా ఉంటుందో అండర్స్టాండ్ చేసుకొని మీ మెజర్మెంట్స్తోని డ్రాఫ్టింగ్ అనేది డ్రా చేసుకొని అప్పుడు కటింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో అర్థమవడం కోసం ఈ విధంగా మినీ lehengaని కట్ చేసి చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా lehenga యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ మీరు కూడా ఈ విధంగా ముందుగా మినీ lehenga యొక్క కటింగ్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు ఏమైనా మిస్టేక్స్ వచ్చినా కూడా మీకు తెలుస్తాయి. ఆ తర్వాత మీరు నార్మల్ lehengaని కట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.